మీడియా సోదరులకి పేరు పేరు నమస్కారం మీరు చూసుంటారు రెండు రోజుల నుంచి ఈ మూలపల్లి దగ్గర చిన్నరామపురం దగ్గర కొండేడి గండి దగ్గర ఏ విధంగా ఏనుగులు వచ్చి పంట పొలాలు నష్టపరుస్తూ రైతులకు సంబంధించినటువంటి తోటలు ఫెన్సింగ్ తొక్కించుకుంటూ వెళ్తున్నాయి వాటన్నిటిని కూడా స్థానికంగా ఉన్నటువంటి కూటమి నాయకులు అదేవిధంగా స్థానిక ఫారెస్టర్ రేంజర్ డిఎఫ్ఓ గారితో కూడా మాట్లాడి ఎక్కడెక్కడైతే నష్టపరిహారం జరిగిందో ఎక్కడెక్కడ పంటలు ఏ క్రాప్ దెబ్బతినిందో వాటన్నిటి కూడా నష్టపరిహారం కూడా ఈ రోజు మాట్లాడడం జరిగింది వాటన్నిటిని కూడా స్థానికంగా ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ గారి ద్వారా నష్టపరిహారం రాసి కూడా పంపిస్తున్నారు దాంతో పాటు ఫెన్సింగ్ ఎక్కువ దెబ్బతిని ఫెన్సింగ్ లించేసి వెళ్లింది ఆ ఫెన్సింగ్ కూడా కలెక్టర్ గారి దృష్టి తీసుకుని పోయి దాన్ని ఏ విధంగా న్యాయం చేయాలని కూడా చేస్తానని కూడా స్థానికంగా ఉన్నట్టు రైతు సోదరులందరూ కూడా చెప్పడం జరిగింది ఇదే కాకుండా మూలపల్లి చెరువు దగ్గర అదే విధంగా కంటిమడుగు చెరువు దగ్గర కొండేడి చెరువు దగ్గర సంబంధించి ఎక్కడెక్కడ తూములుందు ఎక్కడెక్కడ పోతుందో వాటర్ కూడా చూసి స్థానిక పరిసరాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రేపు నుంచి ఎక్కడ తిరగకుండా పిల్లలు ఎక్కడ పోని కొన్ని చూసుకోవాలని కూడా చెప్పడం జరిగింది స్థానికంగా ఉన్నట్టు ఇరిగేషన్ అధికారులు ఎంఆర్ఓ గారు ఎంపీడీఓ గారు విఆర్ఓ గారు సెక్రటరీలు ఇక్కడ పోయినటువంటి కొన్ని చోట్ల రోడ్లు డ్యామేజ్ అయింది అదే విధంగా కొన్ని కలవట్లు పోయింది వాటన్నిటిని కూడా రీఎస్టిమేషన్ చేసి దాన్ని కూడా ఎంత తొందరగా తొందరగా చేస్తానని కూడా స్థానిక ఎమ్మెల్యేగా కూడా ప్రజలకి అందరూ కూడా మాటివ్వడం జరిగింది